Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's Prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి మా terrace garden ఈ సీజన్ కోసం రెడీ అవుతుందండి. అంటే అంత టబ్స్లలో ఉన్న పాత సాయిల్ అంతా తీసేసి దాంట్లో కొంచెం వర్మి కంపోస్ట్ అదంతా కలిపి అవంతా టబ్స్ అన్నీ రీపాటింగ్ చేసుకున్నానండి. ప్లాంట్స్ అన్నీ ఇలా చూడండి, అన్నీ ఫ్లవరింగ్తో ఉంది గార్డెన్ అంతా. ఇప్పుడే ఫ్లవరింగ్స్ వస్తున్నాయి. రెయిన్ లిల్లీస్, శంకు ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇప్పుడిప్పుడు అన్ని ప్లాంట్స్ అన్నీ నేను ప్రూనింగ్ చేసుకున్నానండి. గన్నేరు కావచ్చు, రోజ్ ప్లాంట్స్, రోజెస్ కావచ్చు, అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కొంచెం ప్రూనింగ్ చేశానండి. అన్నీ కొత్త చిగుర్లతో కొంచెం గార్డెన్ అంతా చాలా సింపుల్గా చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. రెయిన్ లిల్లీస్ ఇప్పుడైతే సీజన్ కాబట్టి ఎక్కడ చూడు రెయిన్ లిల్లీస్ ఉన్నాయండి గార్డెన్లో. నేను వచ్చేసి బీరా, దోస ఇవి సీడ్స్ పెట్టాను. అవి వచ్చేసి ఫ్లవరింగ్తో వచ్చాయి. దొండ చూడండి, దొండ కాయలు కూడా అంతా నేను ప్రూనింగ్ చేశాను. అవి మళ్ళీ చిగురు వచ్చేసి దొండకాయలు వస్తున్నాయి చూడండి. దోస ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. గిన్నె మాలతి ఫ్లవరింగ్స్తో ఉంది ప్లాంట్ అనేది. చూడండి, అన్ని కొత్త చిగుర్లు అండి. మొత్తం అంతా ప్రూనింగ్ చేసుకున్నాను. అన్ని చిగురించేసి ఫ్లవరింగ్స్ వస్తున్నాయి. ఇవి డిసెంబరాల్ ఫ్లవర్స్ అండి. దోశ చూడండి, దోశ ప్లాంట్ కూడా అన్నింత ఫ్లవరింగ్తో ఉంది. ఇది నాగచంప చూడండి, ఎంత హైట్ పెరిగిందో, దాదాపుగా ఒక 6 ఫీట్ హైట్ పెరిగి ఫ్లవరింగ్స్తో ఉంది. చూడండి, అంతా ప్రూనింగ్ చేశానండి. ప్లాంట్స్ అన్నీ ప్రూనింగ్ చేశాను. అన్నీ ఇప్పుడే చిగురిస్తూ ఉన్నాయన్నమాట. ప్లాంట్స్ చిగురిస్తూ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతున్నాయి చక్కగా. మొత్తం చూడండి. బార్బిడోస్ చెర్రీస్ ప్రూనింగ్ చేశాను, ఫాల్సా ప్రూనింగ్ చేశాను, జామ ప్రూనింగ్ చేశాను. చూడండి, సీతాఫలము ఇది కూడా ప్రూనింగ్ చేశాను. ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. చూడండి, శంకు వైట్ సింగిల్ పెట్టెలు చూడండి, ఇది కూడా ప్రూనింగ్ చేశానండి మొత్తము. అది చిగురు వచ్చేసి ఫ్లవరింగ్ వచ్చేసింది. బిల్వా చూడండి, బిల్వా ప్లాంట్ కూడా ప్రూనింగ్ చేశానండి. మళ్ళీ అది కొత్త చిగుర్లు వస్తున్నాయి. రోజెస్ కూడా ఇప్పుడే ఫ్లవరింగ్స్ వస్తున్నాయి. మునగ చూడండి, మునగ కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. రోజెస్ కూడా అన్నీ చూడండి, మొత్తం ప్రూనింగ్ చేశాను. రోజ్ ప్లాంట్స్ కూడా అవి అన్నీ ఇప్పుడే చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయండి. గార్డెన్ అంతా ఇలా ఉందండి. అంతా అన్ని ప్లాంట్లో నుండి ఇవి అయితే స్నేక్ ప్లాంట్స్ అయితే ఫుల్ అయిపోయినాయండి, అన్నీ తీసేశాను. మొత్తం చూడండి, వాటర్ లిల్లీస్ కూడా. ఇది గోవర్ధనం ప్లాంట్. చింత చిగురు చూడండి, లాస్ట్ వీక్ నేను హార్వెస్ట్ చేశాను చింత చిగురు. మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి చింత చిగురు. భలే వస్తుందండి. ఎంత మనము హార్వెస్ట్ చేస్తూ ఉంటే చింత చిగురును అంత బాగా వస్తూ ఉంటుంది. చూడండి మందారాలు కూడా అండి మొత్తం ప్రూనింగ్ చేశాను, ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి అన్నమాట ప్లాంట్స్ అన్నీ. కాస్మోస్ చూడండి, ముద్ద భలే ఉంటాయండి, బంతి పూలలాగా అనిపిస్తాయి అవి. దేవుడికి పెడితే కూడా చాలా బాగుంటాయి మనకి. వన్ డే వరకు కూడా మనకు 2 ఉంటాయండి మంచిగా. విరజాజి ఫ్లవర్స్ వస్తున్నాయండి. చామంతి కూడా అంతా నాటుకున్నాను. ఇంకో మందారం కూడా చూడండి మొత్తం ప్రూనింగ్ చేశాను. ఇవన్నీ ప్రూనింగ్ చేశానండి. నిమ్మ కూడా ప్రూనింగ్ చేశాను, ఇంకో నిమ్మ వస్తుంది చూడండి. అంజీర్ కూడా చూడండి ప్రూనింగ్ చేశాను, అంజీర్ కూడా చిగుర్లు వస్తున్నాయన్నమాట. కొన్ని సీడ్స్ కూడా పెట్టానండి, గోంగూర ఇలాంటి. చూడండి మందారం కూడా మొత్తము ప్రూనింగ్ చేశాను, ఇప్పుడు అన్ని చిగుర్లు వస్తున్నాయి చూడండి. గోంగూర పెట్టాను, కొన్ని సీడ్స్ పెట్టాను, అవి మొలకెత్తాయండి. పసుపు కూడా మొత్తం నాటుకున్నానండి హార్వెస్ట్ చేసి, అంటే కొంచెం తీసి పెట్టాను అనమాట. ఎక్కువైపోయినాయి దుంపలు కొన్ని నేను ఇంట్లోకి వాడుకోవడానికి పెట్టి మిగతా అన్నీ ఇలా పెట్టేశాను అనమాట. గార్డెన్ అంతా ఈ విధంగా ఉందండి. మొత్తము ప్లాంట్స్ అన్నీ తీసేసి రీపాటింగ్ చేసుకున్నాను అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.